ఆల్రెడీ క్యూలో ఉన్న వాళ్ళు.
యా మనం ఇంకా గంట పది నిమిషాలు సమయం ఉంది. రాష్ట్రంలో ఇంకా ఓటు వేయకుండా మిగిలిన వాళ్ళందరికీ అప్పీల్ చేయటం కోసం Telugu Desam party, Janasena party, B J P party పెద్దలందరూ కూడా ఇక్కడ కూర్చున్నాం. ఓటర్లందరికీ విజ్ఞప్తి చేయటం కోసం, మీ అందరికీ సగౌరవంగా సవినయంగా విజ్ఞప్తి చేయటం కోసం మేము ఈ రోజున ఎన్డీఏ కూటమి ఇక్కడికి రావటం జరిగింది. ఈ ఎన్డీఏ కూటమి ఏర్పాటే ఒక చారిత్రాత్మకం. ఒక అసాంఘిక శక్తిని అధికార పీఠం నుంచి కూలదోయటం కోసం ఈ రోజున ఈ చారిత్రాత్మక నిర్ణయం ఎన్డీఏ కూటమి అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, మీ అందరికీ విజ్ఞప్తి చేయటం కోసం తెలుగుదేశం పార్టీ తరఫున వర్లరామయ్యని నేను, మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి తరఫున మీ అందరికీ చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకా గంట పది నిమిషాల టైం ఉంది. బయలుదేరండి ఇంట్లో నుంచి, పోలింగ్ బూత్కి రండి. మీరందరూ ధైర్యంగా నిలబడండి. ఏమీ చేయలేరు వాళ్ళు. మిమ్మల్ని అడుగు కూడా అంగుళం కూడా కదిలించలేరు. మిమ్మల్ని ఏమీ భయపెట్టలేరు. ఇప్పుడే ఎలక్షన్ కమిషన్కి వెళ్ళాం. ఎలక్షన్ కమిషన్ కూడా గట్టిగా యాక్షన్ తీసుకుంటాం, అరాచక శక్తి రోడ్డు మీద కనపడితే కాళ్ళు ఎరగొడతాం, తోలు తీస్తామని ఆయన కూడా చెప్పడం జరిగింది. మీరెవరూ భయపడవలసిన పని లేదు. దయచేసి పోలింగ్ బూత్కు రండి. ఈ అరాచక శక్తిని తరిమి కొట్టేనే మహాయజ్ఞంలో మీరందరూ కూడా పాలు పంచుకోండి అని కోరటం కోసం మేము ఈ రోజున ఈ ఎన్డీఏ కూటమి మీ ముందుకు వచ్చింది. అదే అధినేత చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని కోరటం జరిగింది మా ద్వారా అని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. దయ